భగవద్గీత 8వ అధ్యాయము అక్షర బ్రహ్మ యోగము. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ ఆదిభూతం చ కిం ప్రోక్తం ఆదిదైవం కిముచ్యతే ఆది యజ్ఞః కథం కోత్ర దేహే అస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయేసి నియాత్మాభిః. శ్రీ భగవాన్ ఉవాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోద్యాత్మా ముచ్యతే భూత భావోద్భవకరో నిసర్గః కర్మ సంహితః. ఆదిభూతం క్షరో భావః పురుషాచ్ఛాధిదైవతం ఆది యజ్ఞో సహమేవాత్ర దేహి దేహభృతాం వర. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి న్యాస్త్యాత్ర సంశయః. యం యం వాపి స్మరన్ భావం త్యజంత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా సద్భావ భావతః. తస్మాత్ సర్వేషు కాలేషు మామానుస్మరణం యధ్యచ మయ్యర్పిత మనోబుద్ధిః మామే వైశ్యస్య సంయయం. అభ్యాస యోగయుక్తేన చేతసా నాన్యగామి వా పరం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. కవిం పురాణమనుశాసితారం అనోరణీయాంసమనుస్మరేద్యః. సర్వస్య దాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసస్పరస్తాత్. ప్రయాణకాలే మనసాచలేన భక్తాయుక్తో యోగ బలేన చైవ భ్రవోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషం పైతి దివ్యం. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగః. యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రేణ ప్రవక్ష్యే. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధన్నిధాయాత్మనః ప్రాణం అస్థితో యోగధారణాం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం స యాతి పరమాం గతిం. అనన్యచేతః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయా మనఃశాశ్వతం నాప్నువంతి మహాత్మా సంసిద్ధం పరమాం గతాః సంసిద్ధం పరమాం గతాః. ఆబ్రహ్మ భువనాల్లోకా పునరావర్తనోర్జున. ముముప్యేతాతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. సహస్రయుగ పర్యంతాం అహర్యా బ్రాహ్మిణో విదుః. రాత్రం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. అవ్యక్తావ్యక్తాయుః సర్వాః ప్రభవంత్యాహరాగమే. రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవాప్యక్త సంజ్ఞకే. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే. రాత్ర్యేగమే వశః పార్థ ప్రభవత్యాహరాగమే. పరస్తాత్మా తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః. యః సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. అవ్యక్తోక్షర ఇత్యుక్తా సమాయుః పరమాం గతిం. యం ప్రాప్య న వివర్తంతే తద్ధామ పరం మమ. పురుషాసః పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా. యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. యత్ర కాలే త్వనావృతిం ఆవృతిం చైవ యోగినః ప్రయాతాయతిం తం కాలం వక్ష్యామి భరతర్షభ. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జానః. ధూమో రాత్రిస్తదా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చంద్రమాసం జ్యోతి ర్యోగి ప్రాప్త్యా నివర్తతే. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే. ఏకయా యాత్యానావృతిం అన్యాయా వర్తతే పునః. నైతే శృతి పార్థ జానం యోగి ముహ్యతి కశ్చన. తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం. అయ్యేతి తత్సర్వమిదం విద్వాత్ యోగి పరం స్థానముపైతి చాద్యం.
ఇప్పటి వరకు 28 శ్లోకాలు నేర్చుకున్నాం. ఇప్పుడు భావాన్ని తెలుసుకుందాం. అర్జునుడు కృష్ణుణ్ణి ఇలా అడుగుతారు, పరమ సత్యము అనగానేమిటి? ఆధ్యాత్మతము ఆత్మ అనగానేమిటి? కర్మ అంటే ఏమిటి? దేనిని ఆదిభూతము అంటారు? ఎవరిని ఆది దైవము అంటారు? శరీరంలో ఆది యజ్ఞం అంటే ఎవరు? ఆయనే ఆది యజ్ఞమును ఎట్లా అయినారు? ఓ కృష్ణ, దృఢమైన మనసుతో ఉన్నవారికి మరణ సమయంలో నీవు తెలియజేయుట ఎలా సాధ్యము అని పలు ప్రశ్నలను శ్రీకృష్ణ భగవానునికి అర్జునుడు సంధిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు సర్వోన్నతమైన నాశనము లేని తత్వముచే బ్రహ్మన్ అంటారు. వ్యక్తి యొక్క ఆత్మతత్వమునే ఆధ్యాత్మ అంటారు. ప్రాణులు భౌతిక తత్వమునకు మరియు వాటి అభివృద్ధి సంబంధించిన పనులే కర్మ లేదా ఫలాపేక్షతో ఉన్న చర్యలు అంటారు అర్జున. ఓ అర్జున, నిరంతరం మారుతూనే ఉండే ఈ భౌతిక సృష్టి ఆదిభూతి అంటారు. సృష్టిలో దేవతలు అధిపతిగా ఉండే భగవంతుణ్ణి విశ్వరూపమే ఆది దైవం అంటారు. సర్వభూతముల హృదయంలో నివసించే నేను ఆది యజ్ఞము అంటే సమస్త యజ్ఞములకు ప్రభువు అని నన్ను పిలువబడతారు అర్జున. మరణ సమయంలో నన్ను స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టిన వాడు నన్నే చేరుకుంటాడు. ఈ విషయంలో ఎలాంటి సందేహానికి తావులేదు అర్జున. మృత్యుకాలంలో శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో వ్యక్తి దేనినైతే గుర్తుంచుకుంటాడో ఓ అర్జున, ఎప్పుడూ అదే ధ్యాసలో ఉండడం వలన ఆ వ్యక్తి అదే స్థితిని పొందుతాడు అని అర్జునునికి కృష్ణ భగవానుడు వివరిస్తాడు. కాబట్టి సర్వకాలముల యందు నన్ను స్మరిస్తూనే ఉండువాడు నీ కర్తవ్యమైన యుద్ధమును కూడా చేయుము. నీ మనస్సు బుద్ధి నాకు శరణాగతి చేసి సమర్పించినవో నీవు తప్పకుండా నన్నే పొందుతావు. ఈ విషయంలో సందేహం వద్దు అర్జున అంటూ కృష్ణుడు తెలిపాడు. ఓ అర్జున, నిరంతరముగా మనసుని ఎట్లా పోనీయక పరమేశ్వరుడైన నన్ను స్మరించుట ఎందే నిమగ్నం చేస్తే నీవు తప్పకుండా నన్ను చేరుకోగలవు అర్జున అని కృష్ణుడు చెప్పాడు. భగవంతుడు సర్వజ్ఞుడు, అత్యంత ప్రాచీనుడు, అందరినీ శాసించేవాడు, సూక్ష్మము కంటే సూక్ష్మమైన వాడు, అన్నింటికీ ఆధారమైన వాడు, ఊహకందని దివ్య స్వరూపం కలవాడు. ఆయన సూర్యుడి కంటే తేజోవంతుడు, సమస్త అజ్ఞానపు చీకట్లకి అతీతుడు. ఎవరైతే మరణ సమయంలో యోగాభ్యాసము చేత లభించే అచంచలమైన మనసుతో ప్రాణములతో కనుబొమ్మల మధ్య నిలిపి అనిశ్చలంగా దివ్యమంగళ భగవంతుణ్ణి అత్యంత భక్తితో స్మరిస్తాడో వారు ఖచ్చితంగా ఆయనను చేరుకుంటారు అర్జున అని కృష్ణుడు తెలిపాడు. వేద పండితుల్లో ఆయనను నాశనము చెందనివాడు అని చెప్తారు. ఆయనలో ప్రవేశించడానికి మహోన్నత ఋషులు బ్రహ్మచర్యము పాటిస్తూ ప్రాపంచిక భోగాల త్యజిస్తారు. ఇప్పుడు ఆ లక్ష్యం యొక్క మార్గాన్ని క్లుప్తంగా విశదీకరిస్తాను, వినుము అర్జున అని చెప్పాడు. శరీరం యొక్క అన్ని ద్వారములను నియంత్రించి మనసుని హృదయస్థానముల యందే నిలిపి ప్రాణములు తలస్థానములోకి లాగి ఏ వ్యక్తి ఏకాగ్రతతో యోగధ్యాసలో స్థితుడై ఉండవలెను. పరమేశ్వరుడైన నన్ను స్మరిస్తూ ఓంకారమును జపిస్తూ శరీరం నుండి వెళ్ళిపోయిన వ్యక్తి పరమగతిని పొందుతాడు అర్జున. అనన్య చిత్తముతో నన్నే ఎప్పుడూ స్మరిస్తూ ఉండే యోగులకు నేను సులభంగానే దొరుకుతాను. ఎందుకంటే వారు నిరంతరము నాయందే నిమగ్నమై ఉంటారు అర్జున.
నన్ను పొందిన పిదప మహాత్ములకు ఈ దుఃఖముల నిలయము తాత్కాలికము అయి, రిపీట్, నన్ను పొందిన పిదప మహాత్ములకు ఈ దుఃఖముల నిలయము తాత్కాలికము అయి ఈ లోక పునర్జన్మ ఉండదు. ఎందుకంటే వారు సర్వోత్కృష్టమైన పరిపూర్ణతను పొందుతారు. బ్రహ్మలోక పర్యంతము ఈ భౌతిక సృష్టి యొక్క లోకములు అన్నింటిలో నీవు పునర్జన్మకు గురువు తానే ఉంటాడు ఓ అర్జున. కానీ నా ధ్యానమునకు చేరిన పిదప ఇక మరల పునర్జన్మ ఉండదు అని కృష్ణ భగవానుడు అర్జునునికి బోధించాడు. 1000 చతురంగము మహాయుగములకు కాలము బ్రహ్మ దేవుని యొక్క ఒక్క రోజు కల్పము అవుతుంది. ఆయన ఒక రాత్రి కూడా అంతే సమయము ఉంటుంది. దీనిని అర్థం చేసుకున్న వివేకవంతులు పగలు మరియు రాత్రి యొక్క యథార్థాన్ని అర్థం చేసుకున్నట్లు. బ్రహ్మ యొక్క పగలు ప్రారంభం కాగానే సమస్త ప్రాణులు ఆ వ్యక్తి మూలం నుండి ఉద్భవిస్తాయి. మరియు ఆయన రాత్రి మొదలవుతుందనే అన్ని జీవాత్మలు కూడా తమ ఆ వ్యక్తి రూపంలో లీనమైపోతాయి. అర్జున, బ్రహ్మ యొక్క పగలు మొదలు కాగానే సమస్త జీవరాశులు పదే పదే పుట్టడం ప్రారంభమవుతాయి. బ్రహ్మ రాత్రి ప్రారంభం కాగానే అవి తిరిగి లయమైపోతాయి. మరలా మరుసటి బ్రహ్మ పగలు మొదలు కాగానే అన్నింటినీ అప్రయత్నపూర్వకంగానే వ్యక్తమవుతాయి అర్జున. ఈ యొక్క వ్యక్తమైన అవ్యక్తమైన సృష్టి కంటే అలౌకికమైన మరి యొక్క సనాతనమైన అవ్యక్త అస్తిత్వ కలదు. మిగతా అన్ని నశించిపోయినా ఆ లోకము మాత్రము నిత్యముగా నశించదు అర్జున అని కృష్ణ భగవానుడు తెలియజేశాడు. ఆ యొక్క అవ్యక్తమైన విస్తారమైన సర్వోన్నత లక్ష్యము దానిని చేరుకున్న తర్వాత వ్యక్తి ఈ లౌకిక లోకానికి తిరిగి రాడు. అది నా యొక్క పరంధామము అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి బోధించాడు. సర్వోత్కృష్ట పరమ పురుషుడే అన్నింటికన్నా సర్వోన్నతుడు. ఆయన సర్వవ్యాప్తుడు, సర్వ ప్రాణాలు ఆయన యందే స్థితమై ఉన్నాయి. ఆయన కేవలం భక్తి చేత మాత్రమే తెలుసుకోబడతాడు. ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి ఉన్న వివిధ రకాల మార్గాలను నేను ఇప్పుడు నీకు వివరిస్తాను ఓ అర్జున. దీనిలో ఒకటి మోక్షమునకు దారితీస్తుంది, మరి ఒకటి పునర్జన్మకు దారితీస్తుంది. సర్వోన్నత బ్రహ్మన్ గురించి తెలుసుకొని ఉత్తరాయణ 6 మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటిపూట ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళి వారు పరమపదాన్ని చేరుకుంటారు. వైదిక కర్మకాండలను ఆచరించేవారు దక్షిణాయన 6 మాసాల్లో కృష్ణపక్షంలో ధ్రువకాలంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన వారు స్వర్గాది లోకాలు పొందుతారు అర్జున. స్వర్గ సుఖాన్ని అనుభవించిన తర్వాత తిరిగి ఈ భూలోకానికే వస్తారు. ఈ రెండు ప్రకాశవంతమైన చీకటి మార్గాలు ఈ లోకంలో ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. తేజవంతమైన మార్గములు మోక్షానికి మరియు చీకటి మార్గానికి పునర్జన్మలు అవుతాయి నీకు అని భగవానుడు తెలిపాడు. ఈ రెండు మార్గముల యొక్క రహస్యము తెలిసిన యోగులు ఓ పార్థ, ఎన్నటికీ మోహమునకు గురి కారు. కాబట్టి సర్వదా యోగములతో స్థితుడై ఉండుము అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు తెలిపాడు. ఈ రహస్యం తెలిసిన యోగులు వైదిక కర్మకాండల ఆచరణ, వేదాధ్యాయములను, యజ్ఞములను ఆచరించుట, తపస్సు చేయుట, దాన ధర్మాలు చేయుట, వీటన్నిటికీ పుణ్యఫలము కంటే ఎక్కువ ఫలము పొందుతారు. ఇటీవల యోగులు పరమ పదమును పొందెదరు. దీంతో 8వ అధ్యాయము అక్షర బ్రహ్మ యోగము పూర్తయినది. తదుపరి 9వ అధ్యాయంలో కలుసుకుందాం. భగవద్గీతను చదవండి, చదివించండి, వినండి, రోజు ఒక శ్లోకాన్ని నేర్చుకోండి. జై శ్రీకృష్ణ. సనాతన ధర్మాన్ని కాపాడండి.